ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఏమంటే ఆరో వచనం మీరు చూస్తే, మరియు ఆయన నాతో ఇట్లనెను, సమాప్తమైనవి, నేనే అల్ఫయు ఓమెగయు అనగా ఆదియును అంతమునై ఉన్నవాడను, దప్పిక గొనువానికి జీవజలముల బుగ్గలోని జలములను నేను ఉచితముగా అనుగ్రహింతును. బా, ఎవరికైనా దాహం ఉందా? ఆ జీవజలాలు నేను ఎలాగిస్తానంటున్నాడు? ఉచితముగా, ఉచితముగా, ఉచితముగా. ఏమండి, ఈ రోజు మీరు సభలో కూర్చొని ఇక్కడ వాక్యం వింటున్నారు కదా, ఏమైనా ఫీజు తీసుకున్నారు మీ దగ్గర? వాక్యం వినాలంటే వంద రూపాయలు కట్టండి లోపలికి వచ్చే వాళ్ళు సభలో అన్నారా? ఉచితంగా ఇస్తున్నారా? ఉచితంగా. మీరు ఏదైనా లోకంలో లోక సంబంధమైన విద్య నేర్చుకోవడానికి వెళ్ళండి, ఉచితంగా నేర్పిస్తారా? డబ్బులు కట్టించుకుంటారు? మీరు చెప్పండి. మీ పిల్లల్ని ట్యూషన్కి పంపిస్తే ఏం కట్టించుకుంటున్నారు? ఫీజు. సాఫ్ట్వేర్ కోర్స్ ఏదైనా నేర్పించాలని పంపిస్తే ఏం కట్టించుకుంటున్నారు? ఫీజు. ఏమైనా మ్యూజిక్ నేర్చుకోవడానికి, కీబోర్డ్ నేర్చుకోవడానికి పంపించండి, ఏం కట్టించుకుంటారు? ఫీజు. దేవుడు వాక్యం మాత్రం ప్రజలకు ఎలాగ ఇస్తున్నాడు? సేవకులు కష్టపడతారు, సేవకులు జీవితాలు పణంగా పెడతారు, వాళ్ళకి సహకారులుగా వెనకాల ఉన్న పిల్లలు వాళ్ళ జీవితాలను పణంగా పెడతారు, వాళ్ళ కష్టాన్ని పణంగా పెడతారు. మనకు మాత్రం వాక్యం మాత్రం ఎలా దొరుకుతుంది ఈరోజు? ఉచితంగా. ఏమంటే నిజంగా నాకు చాలా సార్లు అనిపించింది, ఉచితంగా దొరికే దానికి విలువ ఉండదు. ఉంటదా? రేషన్ బియ్యం రూపాయికే ఇస్తున్నాడు కనుక ఆ రేషన్ బియ్యం రా అంటారు, అంతే కదండి. షాప్ దగ్గర నలభై రూపాయలు కొనే బస్తాలో ఉన్న బియ్యానికి మాత్రం ఏంటి విలువ? చాలా మంచి బియ్యం అండి. విచిత్రం ఏంటంటే ఏ బియ్యం మంచిది చెప్పండి? డైరెక్ట్ గా మాట్లాడుకుంటే ఏ బియ్యం మంచిది? రేషన్ షాప్ లో రూపాయికి ఇచ్చే బియ్యమే మంచి బియ్యం, అవి తింటే షుగర్ రాదు. కానీ అవి ఉచితంగా వస్తున్నాయి కనుక రేషన్ బియ్యం అండి, లావు బియ్యం అండి, దొరక బాగోవండి. ఈ రోజు ప్రజలకి దేవుడు ఉచితంగా ఉచితంగా ఎందుకంటే కొనుక్కోలేని వాళ్ళు ఉంటారేమో, డబ్బులు పెట్టలేక వాక్యానికి దూరం అయిపోతారేమో, డబ్బులు పెట్టలేక జీవాన్ని కోల్పోతారేమోనని ఉచితంగా ఇస్తాను వాక్యం, రండి నేర్చుకోనండి, మీ ప్రాంతాలకు వెళ్ళండి, ప్రకటించండి.